Friends, welcome to our channel. ఇక్కడ చూసారా, కొత్తపేట నుంచి తెచ్చిన కూరగాయలు. హైదరాబాద్లో కొత్తపేట అని ఉంటుంది, అక్కడ చాలా తక్కువ అంటారు, కానీ అక్కడే చాలా రేటు ఉంది. ఇంకా మామూలు షాపుల్లో ఇంకెంత, బయట రైతు బజార్లో ఇంకెంత రేటు ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. హాఫ్ కేజీ దొండకాయలు నలభై రూపాయలు అంట. ఇంకా చూద్దాము. ఇక్కడ వచ్చేసి పాలకూర ఇరవై రూపాయలు. ఎన్ని కట్టలు వచ్చినాయి? ఒకటి, రెండు, ఇదొకటి, మూడు, నాలుగు కట్టలు వచ్చినాయి ఇరవై రూపాయలకి. తక్కువ ఎంత రేటు ఉన్నాయి ఆకుకూరలు అయితే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి తోటకూర, పాలకూర ఇంకో కట్ట ఉంది. మొత్తం ఐదు కట్టలు వచ్చినాయి. మూడు, నాలుగు, ఐదు, ఐదు కట్టలు వచ్చినాయి ఇరవై రూపాయలకి. ఇక్కడ వచ్చేసి అమ్మా ఏం చూస్తున్నావు నువ్వు? గోంగూర, గోంగూర పదికి ఒక్క కట్ట. ఇదొక ఇదొక పది రూపాయలు, ఇలా ఇరవై రూపాయలు. ఇది ఇరవై రూపాయలు పాలకూర. ఇది వచ్చేసి ఇరవై రూపాయలకి ఎంత వచ్చినాయి? మూడు, నాలుగు, ఐదు కట్టలు. ఇవి కూడా ఐదు కట్టలు ఇరవై రూపాయలకి. ఆకుకూరలు బాగా రేట్ ఎక్కువైపోయినాయి. ఎప్పుడైనా కానీ ఇవి కొంచెం ముదిరిపోయినాయి. తోటకూర పర్వాలేదు, లేతగానే ఉంది, ఇరుగుతుంది. ఇక్కడ వరకు లేతగానే ఉంది. ఇక్కడ దాకా కట్ చేసేసి ఇది వాడుకోవచ్చు. కింద వేసుకోవచ్చు కానీ తొందరగా ఉడకదు ఫ్రై కదా. ఇక్కడ దాకా రబ్బర్ ఉన్న దాకా తీసేయచ్చు. గోంగూర ఇది వచ్చేసి ఇది కూడా ఇరవై రూపాయలు. పుదీనా తేలేదు. ఇరవై, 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 అదొక ఇరవై. ఇవి ఆకుకూరలు. నెక్స్ట్ ఇది నా పొడవు, నా అంత ఉంది. హాఫ్ కేజీకి ఒకటే తూగింది ఫ్రెండ్స్, చూడండి, హాఫ్ కేజీ. పల్లీలు, పచ్చి పల్లీలు నా ఫేవరెట్. ఇవన్నీ కూడా మా హస్బెండ్ తెచ్చారు, నేను వెళ్ళలేదు, ఆయనే తెచ్చారు. ఇవి వచ్చేసి కిలో కన్నా ఎక్కువనే ఉంటాయి అనుకుంటా.
ఇంకా నెక్స్ట్ ఆయన ఫేవరెట్ తెచ్చుకున్నారు చూసారా, మామిడికాయలు సీజన్ కాకపోయినా ఎక్కడో దిక్కున దొరికేస్తాయి ఆయనకి. పునాసకాయలు అనుకుంటే ఇవి పునాసకాయ తెచ్చేసుకుంటాడు, ఆయన ఫేవరెట్. పచ్చి మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి చూసుకోలేదేమో పాపం, కుళ్ళిపోయింది వేసేసుకున్నాడు. ఇవన్నీ ఒక టూ కేజెస్ అనుకుంటా. టమాటాలు కూడా బాగానే ఉన్నాయి రేట్ ఫ్రెండ్స్, ముప్పై నలభై యాభై అలా అమ్మేస్తున్నారు. రేట్ వచ్చాక ఆయన బయటికి వెళ్ళారు, వచ్చాక అడిగి చెప్తా టమాటా రేట్. ఇది క్యాబేజీ. నెక్స్ట్ ఇవి చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు ఉన్నాయి, టమాటాలు. ఇవన్నీ కూడా నేను సపరేట్ చేసి, మా బీరకాయ ఇంకొకటి ఉంది, చిన్న ముక్క ఉంది ఇంకోటి, ఇలా హాఫ్ కేజీ అనుకుంటే ఇవి. ఇవన్నీ ఎట్లకాయ పంపేసి తీద్దాం. ఇది ఫ్రెండ్స్ కొత్తపేటలో ఉన్న మార్కెట్ దగ్గరికి వెళ్ళి తెచ్చానమాట. ఇంకా అక్కడ కాబట్టి ఈ రేట్లు, ఇంకా ఇక్కడైతే ఇంకెంత అమ్ముతారో. అంటే అక్కడ కొంచెం చవకగా దొరుకుతాయి అన్నమాట, కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి. కొత్తపేట అంటే ఫ్రూట్ మార్కెట్, కూరగాయలు అన్నీ అక్కడ చాలా ఉంటాయి అన్నమాట. ఎక్కువ అమ్ముతారు కాబట్టి ఎక్కువ మీద కొంచెం తక్కువ రేటుకి అయితే వస్తాయి అక్కడ. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి అర్థమవుతుందేమో కొత్తపేట మార్కెట్ అంటే తెలిసిన వాళ్ళకి. అమ్మ మామిడికాయ ఇంకోటి ఉంది, పచ్చి మామిడికాయలు రెండు రెండు కాయలు తెచ్చుకున్నారు. నెక్స్ట్ బీట్రూట్, బీట్రూట్ బాగా తినండి ఫ్రెండ్స్. ఎవరికైతే బ్లడ్ లేదో వాళ్ళు బీట్రూట్ ఎక్కువ తినండి, బ్లడ్ బాగా పడుతుంది. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇది సగము, అలానే ఒక క్యారెట్ వేసుకుంటే కొంచెం యాపిల్, మొత్తం మూడు కూడా మిక్సీ పట్టుకొని జ్యూస్ తాగితే మంచి కలర్ వస్తారు, బ్లడ్ కూడా కొత్త బ్లడ్ వస్తుంది మంచిగా మళ్ళీ మీకు. ఇవన్నీ కూడా ఒకసారి నేను కవర్లో వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కూరగాయలు చాలా రేటు ఉన్నాయంటే ఇవి హాఫ్ కేజీ వచ్చేసి దొండకాయలు హాఫ్ కేజీ నలభై అంట. ఇవి చిక్కుడుకాయలు ఏవైనా ముప్పైలు నలభైలు అంట. టమాటా కిలో ముప్పై, అన్నీ కూడా ముప్పైలు నలభైలు. మామిడికాయలు ఇవి పల్లీలు వచ్చేసి వంద రూపాయలు అంట కిలో. ఇవి మా సంత.
ఏం కొత్తపేట మార్కెట్ అనమాట. కొత్తపేటలో ఫ్రెష్ కూరగాయలు ఏం ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నేను కవర్లోకి వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. ఇవన్నీ కూడా ఒలిచేసి తొడుములు తీసేసి పెట్టి దాచుకోవాలి. ఇలా వేస్తే కుళ్ళిపోతాయి. తొడుములు తీసేసి స్టోర్ చేసుకోవాలి. వీలైతే ఇన్నద్దంటే పేస్ట్ లాగా కూడా చేసి పెట్టేసుకుంటే మనం పప్పులోకి ఏదన్నా చట్నీల్లోకి పేస్ట్ అనేది వాడేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నప్పుడు, తక్కువ ఉన్నప్పుడు అవసరం లేదు. ఇంకా చూసారా, ఈ రెండు దానిమ్మకాయలే వంద రూపాయలంట. ఇవి వంద రూపాయలు. ఆరెంజెస్ పన్నెండు వచ్చినాయి, హండ్రెడ్ రూపీస్. పర్వాలేదు కదా, ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి ఎక్కువ వస్తున్నారు. సీజన్లో దొరికేటి అన్నీ తినేసేయండి, మంచిది మన బాడీకి. ఏ ఫ్రూట్ మిస్ చేయకుండా తినండి. ఇవి వచ్చేసి two K Gs. Okay, bye bye friends. మళ్ళీ సర్దేసిన తర్వాత చూపిస్తాను. ఇలా కవర్లోకి అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. అసలు కవర్లో కంటే కూడా అవి జిప్పులు ఉండే బ్యాగులు తెచ్చుకుందాం అనుకున్నా అవ్వట్లేదు ఎప్పటికప్పుడు. ఇలా కవర్లో పెట్టడం అయితే. ఇవన్నీ కూడా కొంచెం గాలి ఆడేటట్టు ముడైతే వేసేసుకున్నాను. ఆకుకూరలేమో ఇలా పేపర్లో చుట్టేసి ఇంట్లో పెట్టేశాను. ఈ ఆకుకూరలు ముందు వాడేసేయాలి. ఇది మా సంత. ఎప్పుడు ఇన్ని తెచ్చుకోము, ఇంకా అటు వెళ్ళామని ఇన్ని తెచ్చుకున్నా. కొత్తపేట వెళ్ళినందుకు కొన్ని ఎక్కువ తెచ్చుకున్నాను. అంటే అక్కడికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళాం కదా, లేకపోతే ఎప్పుడు అప్పుడే తెచ్చుకుంటాం కొన్ని కొన్ని. ఇది క్యాబేజ్. ఇక్కడైతే పచ్చిమిరపకాయకి తొడుములన్నీ తీసేసాం. ఎప్పుడైనా కానీ తెచ్చిన వెంటనే తొడుములు తీసేసి ఇలా స్టోర్ చేసుకోవాలి, లేదంటే తొడుములు ఉన్నాయంటే కుళ్ళిపోతాయి తొందరగా. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు రేట్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. అరవై రూపాయలు అంటే కిలో వచ్చేసి. ఇవి వచ్చేసి రెండు కిలోలు. చూసారు కదా ఫ్రెండ్స్ మా కొత్తపేట సంత. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తే అప్పటి వరకు bye bye, thanks for watching.